జై శ్రీమన్నారాయణ. అలా ముగ్గురు బయలుదేరారు. ముందు వెనక లక్ష్మణుడు, రాముడు, మధ్యలో సీతమ్మ. ఎలా ఉంది అనంటే రెండు ఏనుగుల మధ్య సీతమ్మ సురక్షితంగా ఉన్నట్టుగా ఉంది. అద్భుతమైనటువంటి సన్నివేశం. రకరకాల దృశ్యాలను, ఇంతకుముందు ఏనాడు చూడనటువంటి విషయాలను సీతమ్మ చూస్తోంది, రామచంద్రుడిని అడుగుతోంది. రాముడు అన్నీ వివరిస్తూ ఉన్నాడు సీతమ్మకి. సీతమ్మ ఏది చూసి ఆనందిస్తే దాన్ని వెంటనే తీసుకొచ్చి ఇస్తూ ఉన్నాడు లక్ష్మణుడు, రామచంద్రుడు కూడా. అలా ముగ్గురు యమునా నదీ తీరములోనే ప్రయాణము సాగిస్తూ ఉన్నారు. యమునా నదీ దృశ్యమంతా కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఫలాలు తింటున్నారు, దుంపలు తింటున్నారు. అడవుల పాలయ్యామే అనేటటువంటి బాధ ఏమాత్రం కూడా వారి ముఖములో చూపించకుండా ముగ్గురు ఎన్నో రకాలైనటువంటి మృగాల మధ్యలో నడుచుకుంటూ వెడుతూ ఉన్నారు. సీతారామ లక్ష్మణులు యమునా తీరములో నడుచుకుంటూ వెడుతూ ఉన్నారు. కొంత దూరము వెళ్ళిన తర్వాత అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. ఆ రాత్రి అక్కడే పడుకున్నారు. రాత్రి గడిచింది. ఉదయాన్నే రాముడు లేచి ఇంకా నిద్రలేవనటువంటి లక్ష్మణుణ్ణి లేపుతూ ఉన్నాడు. తల్లిదండ్రులు పిల్లలను లేపుతూ ఉన్నట్టుగా ఎంతో ఆప్యాయతతో రామచంద్రుడంటూ ఉన్నాడు, లక్ష్మణ సౌమిత్రే శృణు వన్యానాం వల్గు వ్యాహరతాం స్వనం. ఏమయ్యా, చిలుకలు కూస్తున్నాయి. లక్ష్మణ చూశావా, కోకిలలు గోరువంకలు కూడా కూస్తున్నాయి, నీకు వినిపించటం లేదా? లే లక్ష్మణ, మనం బయలుదేరి వెళ్ళిపోవాలి ఇంకా అని రామచంద్రుడు ఆ రకంగా లేపగానే వెంటనే లక్ష్మణుడు లేచాడు. అందరూ సిద్ధమయ్యారు. ముగ్గురు చిత్రకూటం వైపు ప్రయాణం చేస్తున్నారు. రాముడు సీతమ్మకి లక్ష్మణునికి దారిలో ఉండేటటువంటి అందమైనటువంటి దృశ్యాలన్నింటినీ చూపిస్తూ వివరిస్తూ ఉన్నాడు. చెట్ల మీది నుంచి క్రింద వ్రాలినటువంటి పూలన్నీ కూడా నేల మీద భూమాత సీతారామ లక్ష్మణులకు తివాచీ పరిచిందా అన్నట్టుగా ఉంది.
ఆ రకంగా ముగ్గురు నడుస్తూ ఏనుగుల గుంపులను చూస్తున్నారు. చిత్రకూటం వైపు నడుస్తున్నారు. దూరంగా చిత్రకూటం కనిపిస్తోంది. రాముడు సీతాలక్ష్మణులకి అదిగో చిత్రకూటం వచ్చేస్తోంది అని రామచంద్రుడు చెబుతూ ఉన్నాడు. అందరూ అక్కడికి చేరుకున్నారు ముగ్గురు. అక్కడ పక్షుల సమూహాలని, దుంపలని, పండ్లని, సుందరమైనటువంటి తీయమైనటువంటి సెలయేళ్ళని అన్నింటినీ కూడా చూసి అందరూ సంతోషంగా, ముగ్గురు సంతోషంగా ఉన్నారు. అప్పుడు రాముడు అంటున్నాడు, లక్ష్మణ, ఇక్కడే మనం నివాసం ఏర్పాటు చేసుకుందాం. ఇక్కడ చాలామంది మునులు కూడా ఉన్నారని విన్నాం కదా, ఒకసారి అలా తిరిగేసి వద్దామంటూ అంతటా తిరిగి అక్కడే ఉన్నటువంటి వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళారు ముగ్గురు. వాల్మీకి భగవానుడు ఈ ముగ్గురికి కూడా స్వాగతం చెప్పి కూర్చోమన్నాడు. రామచంద్రుడు తన పరిచయాన్ని చేసుకుంటూ మధ్యలోనే లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, మనం ఈ చిత్రకూటం మీదనే పర్ణశాల నిర్మాణము చేసుకొని ఇక్కడే నివాసం ఏర్పరచుకుందామంటూ రాముడు చెబుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.